పెళ్ళైన ఇన్నాళ్ళకి తల్లి కాబోతున్న యాదమ్మ రాజు భార్య స్టెల్లాకి అయితే సీమంతపు వేడుకలు అయితే బుల్లితెర నటులు అందరూ కలిసి జరుపుకుంటూ రావడం జరిగింది. అయితే పటాస్ షో ద్వారా పరిచయమైన యాదమ్మ రాజు కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. యాదమ్మ రాజు తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. అలాగే పటాస్ షో చూడడానికి కామన్ పీపుల్గా వచ్చిన యాదమ్మ రాజు ఆ షో ద్వారా మంచి కమెడియన్గా మంచి పేరుని సంపాదించుకున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల పటాస్ షో నుండి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత మరో ఛానల్ ప్రసారం అవుతున్న అదిరింది ప్రోగ్రాంలో తన సత్తాని చాటుకున్నాడు. అయితే కాలేజ్ డేస్ నుండి ఇండస్ట్రీలోకి రావాలని ఆసక్తి చూపించేవాడు యాదమ్మ రాజు. అయితే యాదమ్మ రాజు పటాస్ షోలోనే తనతో పాటు నటించే స్టెల్లాతో ప్రేమలో పడడం జరిగింది. అలాగే వీళ్ళిద్దరికి సంబంధించిన ప్రతి అప్డేట్ని కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా అభిమానులకి షేర్ చేసుకునేవారు. అయితే వీళ్ళ ప్రేమని అయితే పెద్దల అంగీకారంతో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో తెలిసిందే. అయితే ఇప్పుడు స్టెల్లా ప్రెగ్నెంట్ అంటూ అలాగే తన పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతున్నట్లు అయితే యాదమ్మ రాజు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా అభిమానులు అందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ని తెలియజేసుకుంటూ వచ్చేశాడు. అయితే పెళ్ళైన ఇన్నాళ్ళకి తల్లి కాబోతున్న అయితే యాదమ్మ రాజు భార్య స్టెల్లాకి అయితే శ్రీమంతపు వేడుకలు అయితే బుల్లితెర నటులు అందరూ కలిసి అందరూ కలిసి చాలా సింపుల్గా అయితే జరుపుకుంటూ వచ్చేసారు. వాటికి సంబంధించి ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్, వీడియోస్ మా వీడియో మీరు కూడా చూసేయండి.